హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం అయితే మొదలు కానుంది. ఇక మారిపోతున్న సరికొత్త రూల్స్ అన్నీ కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము. సో చాలా మార్పులు అయితే రాబోతున్నాయి. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మరికొన్ని రోజుల్లో కొత్త ఆర్థిక సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. కొత్త ఏడాదిలో ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. బడ్జెట్లో ప్రకటించిన ఆదాయ పన్ను మార్పులు, కొత్త స్లాబ్లు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. దీంతోపాటు క్రెడిట్ కార్డు రివార్డులు, యూపీఐ సేవలకు సంబంధించిన నిబంధనలు కూడా మారిపోనున్నాయి. ఒకసారి ఆ వివరాలు తెలుసుకుందాము. 12 లక్షల వరకు నో ట్యాక్స్. ఆదాయ పన్నుకు సంబంధించి ఇటీవల బడ్జెట్లో కీలక మార్పులు ప్రతిపాదించిన సంగతి అందరికీ తెలిసిందే. కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. 12 లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. స్టాండర్డ్ డిడక్షన్ 75,000 కలుపుకుంటే 12,75,000 వరకు కూడా ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేకుండా వేతన జీవులకు ఊరట కల్పించారు. అలాగే 25,000గా ఉన్న రిబేట్ను 60,000 కూడా పెంచారు. ఇక మీ సంవత్సరాదాయం 12 లక్షలు మించి ఉన్నట్లయితే ఎలా పన్ను చెల్లించాలి అని చూసినట్లయితే 0 నుంచి 4 లక్షల రూపాయలకి పన్ను ఏం కట్టక్కర్లేదు. 4 నుంచి 8 లక్షలు ఉన్నట్లయితే కనుక 5% పన్ను రేటు ఉండేది. అలాగే 8 నుంచి 12 లక్షలు అయితే 10%, 12 నుంచి 16 లక్షలు ఉంటే 15%, అలాగే 16 నుంచి 20 లక్షలు ఉంటే 20%, 20 నుంచి 24 లక్షలు ఉన్నట్లయితే 25%, 24 లక్షల పైన ఉన్నట్లయితే 30% పన్ను అయితే చెల్లించాల్సి ఉండేది. ఇక అలాగే మరొక రూల్ చూసుకున్నట్లయితే టీడీఎస్, టీసీఎస్ మార్పులు. ప్రస్తుత నిబంధనల ప్రకారం బ్యాంకుల్లోని డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు అంటే 60 ఏళ్లు పైబడిన వారికి జమ అయ్యే సంవత్సరం వడ్డీ 50,000 కనుక దాటినట్లయితే దానిపై మూలం వద్ద ఉన్న పన్నుపై టీడీఎస్ అయితే వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ మొత్తాన్ని లక్షకు పెంచుతూ బడ్జెట్లో ప్రతిపాదించారు. 60 ఏళ్లలోపు వ్యక్తులకు ఈ మొత్తాన్ని 40,000 నుంచి 50,000కి అయితే పెంచడం జరిగింది. అలాగే విదేశీ చెల్లింపులు అంటే లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్ LRS ఒక ఆర్థిక సంవత్సరంలో 7 లక్షలు దాటితే టీసీఎస్ మూలం వద్ద పన్ను వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ పరిమితి 10 లక్షలకి పెరిగింది. బ్యాంకుల నుంచి విద్యా రుణం తీసుకుని ఆ మొత్తాన్ని విద్యార్థి ఫీజు కోసం విదేశాలకు పంపితే ఇకపై ఎలాంటి టీసీఎస్ అయితే కనుక ఉండదని చెప్పారు. ఇక ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది వాడేవి క్రెడిట్ కార్డు. క్రెడిట్ కార్డుకు సంబంధించి అనేక రూల్స్ అయితే మారుతున్నాయి. ఒక్కొక్కరి దగ్గర 3 నుంచి 4 పైగా క్రెడిట్ కార్డులు ఉంటున్నాయి. క్రెడిట్ కార్డులపై కూడా కొత్త రూల్స్ వస్తున్నాయి. క్రెడిట్ కార్డులపై రివార్డుల్లో ఎస్బీఐ కార్డ్స్ కోత పెట్టింది. స్విగ్గీ, ఎయిర్ ఇండియా టికెట్ బుకింగ్లపై లభించే రివార్డులన్నింటినీ కూడా తగ్గించేసింది. SBI simply click credit card, Air India SBI platinum card, అలాగే Air India SBI signature card హోల్డర్లకు వచ్చే ఏప్రిల్ నుంచి ప్రయోజనాల్లో కోత పడనుంది. వీటికి సంబంధించి మరింత డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే క్రెడిట్ కార్డులకు సంబంధించి ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. క్రెడిట్ కార్డు సంబంధించి ఒకసారి క్లియర్గా వీడియో చేద్దాం. ఇక అలాగే ఎయిర్ ఇండియాలో విస్తార విలీనం నేపథ్యంలో యాక్సిస్ బ్యాంక్ కూడా విస్తార క్రెడిట్ కార్డు రివార్డులను ఏప్రిల్ 18 నుంచి సవరించనుంది. ఆ తేదీన లేదా ఆ తర్వాత ఎవరైనా కార్డును రెన్యువల్ చేస్తారో వారికి ఎలాంటి వార్షిక ఛార్జీలు వర్తించవు. దీంతోపాటు కొన్ని ప్రయోజనాల్లో కోత కూడా విధించనుంది.
ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా మార్చి 31 తర్వాత రెన్యువల్ అయ్యే విస్తార కార్డులకు వార్షిక రుసుము అయితే తొలగించింది. ఇక అలాగే మెయిన్ ముఖ్యంగా మరొకటి ఇంపార్టెంట్ రూల్ ఏంటంటే ఇటువంటి నెంబర్లు అన్నిటికీ యూపీఐ సేవలు బంద్. అంటే ఫోన్పే, పేటీఎం, గూగుల్ పే సేవలు అయితే కొన్ని నెంబర్లకు బంద్ చేయబోతున్నారు. ఇన్యాక్టివ్ లేదా వేరే వారికి కేటాయించిన మొబైల్ నెంబర్లకు ఏప్రిల్ 1 నుంచి యూపీఐ సేవలు అయితే నిలిచిపోనున్నాయి. ఈ మేరకు బ్యాంకులు, పేమెంట్ సేవలు అందించే ప్రొవైడర్లకు National Payments Corporation of India NPCI అయితే ఆదేశాలు జారీ చేసింది. అనధికారిక వాడకాన్ని, మోసాలను అరికట్టేందుకు ఆ నెంబర్లన్నింటినీ కూడా డీయాక్టివేట్ చేయాలని అయితే సూచించింది. అంటే ఏం చేస్తారు, డీయాక్టివేట్ చేయడం అంటే ఏం చేస్తారంటే ఇన్యాక్టివ్లో ఉన్న ఇతరులకు అసైన్ చేసిన డీయాక్టివేట్ చేసిన మొబైల్ నెంబర్లను బ్యాంకు పేమెంట్ ప్రొవైడర్లు తొలగిస్తారు. అంటే మీరు ఒక 2 నుంచి 3 నెలలు రీఛార్జ్ చేయకపోతే ఆ నెంబర్ అయితే డిలీట్ అయిపోతుంది. అదే నెంబరు వేరే వారికి అయితే కేటాయిస్తారు. కానీ అప్పటికే ముందు వాడే వ్యక్తి బ్యాంక్కి కానీ లేదంటే కొన్ని కొన్ని యూపీఐ పేమెంట్లకు కానీ ఆ నెంబర్లు అయితే కనుక వాడుతూ ఉండొచ్చు. అనుకోకుండా రీఛార్జ్ చేయకపోవడం అలా నెంబర్ డిలీట్ అది వేరే వారికి అయితే కనుక అసైన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అలాంటి దాంట్లో మీ నెంబర్ ఉంటే యూపీఐ సర్వీసులు నిలిపేస్తున్నట్లు నోటిఫికేషన్ పంపిస్తాయి. నోటిఫికేషన్ తర్వాత కూడా నెంబర్ ఇన్యాక్టివ్లో ఉంటే మోసాలను అరికట్టేందుకు యూపీఐ నెంబర్లను బ్యాంకులు డీలిస్ట్ అయితే చేస్తాయి. సో ఖచ్చితంగా మీది కొత్త నెంబరు కరెక్ట్గా ఉంది అంటే ఓకే, కొత్తగా తీసుకున్న నెంబర్ అంతకుముందు ఎవరికైనా కేటాయించిందా ఏంటి చెక్ చేసుకోండి. ఒకవేళ అలాంటి నెంబర్ మీకుంటే ఏం చేయాలి? మొబైల్ నెంబర్ మార్చినా బ్యాంకుల వద్ద ఆ నెంబర్ అప్డేట్ చేయని వారి మీద ప్రభావం ఉంటుంది. అంటే మీరు కొత్త మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడు వెంటనే బ్యాంక్కి వెళ్ళి మీరు అప్డేట్ చేయించుకోవాలి. యూపీఐతో లింక్ చేసి కాల్స్, ఎస్ఎంఎస్ల వంటివి చేయకుండా దీర్ఘకాలం పక్కన పెట్టిన వారు, బ్యాంకు వివరాలను అప్డేట్ చేయకుండా మొబైల్ నెంబర్ను సరెండర్ చేసిన వారు అవాంతరాలు ఎదుర్కొంటారు. పాత నెంబర్ వేరొకరికి అసైన్ చేసిన సందర్భాల్లో పాత నెంబర్ హోల్డర్లపై ఈ ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంటుందంటున్నారు. మరి యూపీఐని యాక్టివేట్గా ఉంచుకోవాలంటే ఏం చేయాలి? మీ నెంబర్ యాక్టివేట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. కాల్స్, మెసేజ్లు వెళ్తున్నాయో లేదో చూసుకోండి. బ్యాంకు నుంచి ఓటీపీలు, ఎస్ఎంఎస్లు అలర్ట్లు వస్తున్నాయో లేదో చెక్ చేసుకోండి. బ్యాంకుల వద్ద మీ మొబైల్ నెంబర్ అప్డేట్గా ఉండేలా చూసుకోండి. నెట్ బ్యాంకింగ్ లేదా బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి ఈ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవచ్చు. ఇక అలాగే యూపీఐ లైట్ వ్యాలెట్లో లోడ్ చేసిన మొత్తాలను మళ్ళీ బ్యాంక్ అకౌంట్కి పంపించే సదుపాయం కూడా ఏప్రిల్ నుంచి అందుబాటులోకి రానుంది. అంటే మీరు యూపీఐ లైట్ ఇప్పుడు వస్తుంది కదా, కొత్తగా ఆప్షన్స్ అయితే ఇస్తున్నారు ఫోన్పే లైట్ అని ఇలాగా, అందులోకి వేసుకునే అమౌంట్ కూడా తిరిగి మళ్ళీ బ్యాంక్ అయితే పంపించుకోవచ్చు మీరు వాడుకోకపోతే. ఇది కూడా ఏప్రిల్ నుంచి అందుబాటులోకి రానుంది. ఈ మేరకు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు ఎన్పిసిఐ గతంలోనే సూచించింది. మార్చి 31లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించింది. అలాగే యూపీఐ లైట్ వినియోగించాలంటే ఇకపై యాప్ పిన్, పాస్కోడ్, బయోమెట్రిక్ వంటి వాటిని కూడా వినియోగించాల్సి అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే యులిప్స్లో పెట్టుబడులు పెడుతుంటే ప్రీమియం మొత్తం 2.5 లక్షలు దాటితే ఉపసంహరణ, మీరు విత్డ్రా చేసుకునే సమయంలో క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. 2025 బడ్జెట్లో ఈ మార్పునైతే ప్రతిపాదించారు. ఇక వాత్సల్యకు పన్ను ఊరట. పిల్లల భవిష్యత్తు కోసం దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టాలనుకునే వారికి తీసుకొచ్చిందే ఎన్పిసిఎస్ వాత్సల్య పథకం. ఈ పథకం కింద ఆర్థిక సంవత్సరం నుంచి పన్ను మినహాయింపు పొందొచ్చు. సెక్షన్ 80 CCD 1B కింద పన్ను ప్రయోజనాలు అయితే కల్పించారు. ఇది పాత పన్ను చెల్లింపుదారులకు మాత్రమే అయితే వర్తిస్తుందని చెప్తున్నారు.